వీడియో రాయల రాజేష్ గారి బర్త్డే సందర్భంగా వారు స్నాక్స్ ఇవ్వటానికి మన ఆశ్రమానికి వచ్చారు. వారు ఇప్పుడు స్నాక్స్ ఇస్తున్నారు మన వృద్ధులందరికీ. అయ్యా, మీరందరూ వృద్ధులందరూ కూడా వారిని ఆశీర్వదించండి. వారి ఆయుర ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, సుఖ సంతోషాలతోని, మరి పిల్ల పాపలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ ఆశీర్వదించండి. తర్వాత వారిచ్చే స్నాక్స్ తీసుకొని చక్కగా స్వీకరించండి. ఓకేనా?
Thank you very much. Happy birthday to you.
ప్లేట్లు పెట్టాము.
Okay.